హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 16 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అలాగే ఈ దీపావళికి ఈ చిన్న చిన్న చిట్కాలను ఫాలో అయ్యి రకరకాల రంగోలీలతో మీ ఇంటినైతే అందంగా అలంకరించుకోండి. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు తెచ్చుకుంటాం కదా. వెల్లుల్లిపాయలు తెచ్చుకున్న తర్వాత అవి ఒలవాలంటే అల్లం పేస్ట్ కానీ మసాలాలకు కూరలకు ఒలవాలంటే చాలా టైం పడుతుంది కదా. మనకి గోళ్ళు కూడా నొప్పి తీస్తూ ఉంటాయి, గోళ్ళు మంట పుడతాయన్నమాట. అందుకోసమని ఈ విధంగా అల్లం వెల్లుల్లిపాయలను పేస్ట్ చేసుకోవాలన్నప్పుడు కానీ దేనికైనా సరే ఈ విధంగా వెల్లుల్లిపాయలను అయితే ఒలిచేసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అది కొద్దిగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు మనకి ఎన్నైతే కావాలనో ఆ వెల్లుల్లిపాయలను అయితే వేసేసుకోండి. వేసేసి ఇలా వేడి అయ్యేంత వరకు ఇలా కలుపుతూ వేయించండి. మరీ లోపల ఉడకాల్సిన అవసరం లేదండి, వేడి కావాలి అంతే. వేడైన తర్వాత ఇలా కలిపేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు వీటిని వేడిగా ఉన్నప్పుడే ఒక బాక్స్ లేకైతే వేసుకోవాలి. మూత ఉండే బాక్స్ లేకైతే వేసేసుకోవాలన్నమాట. ఇలా స్టీల్ దాంట్లోకే వేసుకోవాలండి, ప్లాస్టిక్ దాంట్లోకి వేయొద్దు. వేసేసి ఇలా అటు ఇటు ఇలా గిలక్కొట్టినట్టుగా అన్నామనుకోండి, అవి వేడిగా ఉంటాయి కాబట్టి మనకి అది లూజ్ అయిపోయి పొట్టు ఆల్రెడీ సగం అయితే ఊడిపోయి ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం వేడి చేసి ఇలా అనడం వల్ల మనకి తర్వాత ఒలుచుకోవడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, అప్పుడే పొట్టు అయితే లూజ్ అయిపోయింది. మనకి గోళ్ళు నొప్పి పుట్టకుండా ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా ఎవరితో పని లేకుండా మనం ఒక్కరమే ఈజీగా అయితే ఒలుసుకోవచ్చు అనమాట. ఎంత చిన్నగా సన్నగా ఉండే వెల్లుల్లిపాయలను కూడా ఈజీగా అయితే ఒలవచ్చు. ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా ఇప్పుడైతే విపరీతమైన దోమలు అనేది సాయంత్రం తలుపు తీయంగానే వచ్చేస్తాయి. 6, 6:30కు తలుపు తీసామంటే విపరీతమైన దోమలు వచ్చేస్తాయి అన్నమాట. దోమలు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉంటే తలుపు సారికి తీస్తూనే ఉంటారు కాబట్టి దోమలు ఎక్కువగా అయిపోతాయి. అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. అలాగే దాంట్లో వెల్లుల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును వేసేసి అలాగే బిర్యానీ ఆకు, అలాగే ఒక 3-4 లవంగాలను కూడా వేసేసి ఇప్పుడైతే దీన్ని ఇలా వెలిగించేసేయండి. ఇది కొద్దిసేపు వెలిగిందంటే మనకి మొత్తం పొగ అంతా వచ్చేసింది అనమాట. చూడండి, ఇవైతే వెల్లుల్లిపాయ పొట్టు కాబట్టి మొత్తం ఇది బాగా వెలుగుతుంది అనమాట. తర్వాత ఇంక ఇది ఆరిపోయిన తర్వాత దీంట్లో నుంచి పొగ అయితే వస్తూ ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఎక్కడెక్కడ దోమలు ఉన్నాయో ఆ ప్లేస్ లో దీన్ని పట్టుకొని తిరిగామనుకోండి, ఈ వెల్లుల్లి ఘాటుకు బిర్యానీ ఘాటుకు దోమలు అనేది ఇంట్లో నుంచి పారిపోతాయి అన్నమాట. ఒక్క దోమ కూడా ఉండదు. ఇలా మొత్తం పొగ వచ్చేటట్టుగా ఇల్లంతా తిప్పండి. ఇంకా దోమలకు ఎటువంటి ఆల్ అవుట్లు, గుడ్ నైట్లు ఏవి వాడాల్సిన పని లేకుండా చాలా ఈజీగా అయితే దోమలన్నీ మన ఇంట్లో నుంచి పారిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ విధంగా న్యాచురల్ టిప్ అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో అయితే ఫోర్క్ ఉంటుంది కదా, ఒక ఫోర్క్ని అయితే తీసుకోండి. తర్వాత దీన్ని ఎందుకు వాడతాము అంటే చెప్తాను. ఇప్పుడైతే మనకి డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైతే కొద్దిగా తీసుకోండి. ఆ ప్లాస్టర్ని ఇలా ఫోర్క్ అయితే అతికించేసేయండి ఇలా బ్యాక్ సైడ్. ఇప్పుడు మనము దీన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే మనకు ఎక్కడైతే కంఫర్ట్ ఉంటుందో ఆ ప్లేస్లో దీన్ని అయితే అతికిచేసేయాలన్నమాట. ఎక్కడైనా గోడకు కానీ దేనికైనా సామాన్లకు కానీ మీ ఇష్టం అది. ఇలా అతికిచేసామనుకోండి ఇంకా అస్సలు ఊడిపోదు, ఎందుకంటే ఇది అతుక్కుని డబల్ టేప్ ప్లాస్టర్ కదా, అతుక్కుని ఉంటుంది. తర్వాత ఈ విధంగా ఒక మనకి లాకెట్లు లేనివి తాళాలు ఉంటాయి, అలాగే కార్ కీస్ ఇలా ఉంటాయి కదండి, అవి తగిలి చేసామనుకోండి చాలా బాగుంటుంది. మన దగ్గర కీ చైన్లు అలాంటివి లేనప్పుడు కూడా ఇలా అయితే వాడుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే కూరలకి ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా, కట్ చేసినప్పుడు ఇలా చివర్లు అవి ఇలా బొడ్డువి అలాగే పొట్టు అవన్నీ ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి మన కిచెన్లో, మన ఇంట్లో. ఫస్ట్ అయితే ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. ఈ పొట్టుని వేసేసుకొని దీనిలో ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. పోసేసి ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసేయాలి. దీన్ని స్టవ్ పైన పెట్టేసి బాగా మరగనివ్వాలి. ఒక 5-6 మినిట్స్ పడుతుంది అనమాట. ఇది మరిగేటప్పుడే కలుపుతూ ఉండాలి. తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే వస్తాయన్నమాట వాటరు. కలర్ అయితే ఈ విధంగా చేంజ్ అయిపోతాయి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా బాగా ఉడికింది. ఇప్పటికే చూడండి అదంతా మెత్తబడిపోయింది. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలకైతే వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక గిన్నెలకైతే వడగట్టేసుకొని ఇప్పుడైతే ఇది పూర్తిగా చల్లారాలి. ఇది చల్లారేటప్పుడే మనమైతే దీంట్లో కొద్దిగా పసుపు వేయాలన్నమాట. పసుపు వేసేసి తర్వాత దీంట్లో పౌడరు, మనం ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ను కూడా వేసేసి ఇంకా కొద్దిగా చల్లారనివ్వండి. ఇది మనకి ఎందుకు పనికి వస్తుంది అంటే మన ఇంట్లో చీమలు ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే బల్లులు ఎక్కువగా ఉన్నప్పుడు, ఒక్కొక్కసారి చెదలు కూడా వస్తూ ఉంటాయి, అలాగే ఎలుకలు కూడా తిరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ వాసన అంటే వాటికి అస్సలు పడదనమాట. బల్లులకైనా అలాగే చీమలకైనా దేనికైనా సరే. అలాగే బొద్దింకలు కూడా ఎక్కువగా నైట్ టైంలో తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా ఒక కాటన్ ఇలా కొద్దిగా దాంట్లో డిప్ చేసేసి తర్వాత మొత్తం పిండేసేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ స్మెల్కు అస్సలు రావన్నమాట. అలాగే మిగతావి కూడా ఇలా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని మనమైతే ఎక్కడెక్కడైతే చీమలు బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో ఇదైతే స్ప్రే చేసుకోవాలన్నమాట. మనం స్టవ్ గట్టు పైన, అలాగే ఇలా డోర్ల దగ్గర, ఇక్కడ ఎక్కడెక్కడైతే మనకి ఎక్కువగా చీమలు బల్లులు ఉంటాయో, అలాగే చిదలు కూడా ఉంటూ ఉంటాయి కదా, అలాంటప్పుడు దీన్ని స్ప్రే చేసామంటే పూర్తిగా వాటి నుంచి అయితే మనమైతే రిలీఫ్ అయితే దొరుకుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి స్నాక్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా ఈవినింగ్ టైంలో తినొచ్చు అనేసి. ఇవి తెచ్చుకున్నప్పుడు మురుకులైనా ఇలాంటివి చకోడీల మాదిరి ఏవైనా సరే తెచ్చుకున్నప్పుడు అవి బాగా ఉంటాయి, అంటే క్రిస్పీగా ఉంటాయి, తర్వాత మెత్తబడిపోతాయి అనమాట. అది కాక ఇంకా ఎప్పుడైతే చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా క్రిస్పీగా ఉండవన్నమాట. కొద్దిగా ఇలా మూత ఓపెన్ చేసామంటే మనం మెత్తబడిపోతాయి అనమాట. అందుకోసమని మెత్తబడకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా ఒక చిన్న డబ్బా ఏదైనా తీసుకోండి, దాంట్లో కింద కొద్దిగా బియ్యం అయితే వేయండి. ఒక 2 టేబుల్ స్పూన్ అంత బియ్యం వేసేసి తర్వాత మనం తెచ్చుకున్న స్నాక్స్ మురుకులైనా ఏవైనా సరే ఇలా వేసేసేయండి. వేసేసినామంటే మనకి వీటిలో ఏదైనా తడి చెమ్మ వచ్చిందంటే కింద బియ్యం వేసాం కదా అదైతే పీల్చేస్తుంది అనమాట. మనం ఒక్కొక్కసారి పొరపాటున కొద్దిగా లూజ్గా మూత పెట్టినా కూడా ఏమీ కావు, అలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట, పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మనకి 10 డేస్ 15 డేస్ ఉన్నా కూడా క్రిస్పీగా తెచ్చినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే కట్ చేసేసుకుందాము. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి, దీనివల్ల చాలా ఉపయోగము. ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే తీసేసుకొని ఇలా పొడుగ్గా కానీ చిన్న చిన్న ముక్కలుగా కానీ ఎలా అయినా సరే మీ ఇష్టము, ఇలా అయితే మొత్తానికైతే కట్ చేసుకోవాలి. ఇలా అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో టీ పొడి ఉంటుంది కదా, ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉండే టీ పొడిని అయితే ఇలా ఈ కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కల పైన అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలపాలి. అంటే ఆనియన్స్ తర్వాత ఈ టీ పొడి ఇలా కొద్దిగా కలిపినట్లుగా అనాలన్నమాట. ఇలా అన్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొన్ని వాటర్ పోసి ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసి ఇదైతే దాంట్లోకి వేసేసేయాలన్నమాట. వేసేసి చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలిపేసేయండి ఆనియన్స్ టీ పొడి. ఇప్పుడైతే ఆనియన్స్ అలానే పెట్టేసేయాలండి, తీసేయకూడదు. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసి ఇవి కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఆనియన్స్ తెల్లగా ఉన్నాయి కదా, కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఇది టీ మాదిరి అయిపోతుంది అనమాట. టీ డికాక్షన్ ఉడకబెడితే ఎలా అవుతుంది ఆ విధంగా అయిపోతుంది. అప్పుడు ఆనియన్స్ కూడా కలర్ మారిపోతాయి అనమాట. మనకి ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు జుట్టు పెరగకుండా అంతా హెయిర్ ఫాల్ అయిపోయి అలాగే జుట్టు అంతా రఫ్గా అయిపోయినప్పుడు, చుండ్రు ఉన్నప్పుడు ఇలాంటిదైతే తయారు చేసుకొని వాడండి. అసలు మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ట్రై చేసిన తర్వాత నాకు కమెంట్ చేయండి. చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. మరి 1-2 సార్లు చేసి రిజల్ట్ లేదని అనుకోకుండా ఒక రెగ్యులర్గా 1 మంత్ అయినా ట్రై చేయండి. తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఏ ఆయిల్ అయితే వాడతామో ఆ ఆయిల్ని అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత ఒక కాటన్తో కానీ లేదంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఇంట్లో పెట్టే వాళ్ళు ఉంటే పాయలు పాయలు తీసుకుంటూ దీన్ని బాగా హెయిర్కు మాడుకు అప్లై చేయాలన్నమాట. చేయడం వల్ల మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, చుండ్రు ఉన్న తగ్గిపోతుంది, జుట్టు స్మూత్గా అవుతుంది, అలాగే జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది అనమాట. ఇలా పట్టించేసి ఒక 2 గంటల తర్వాత తలస్నానం చేసామంటే సరిపోతుంది. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, 7th tip. చూడండి, మనమైతే అగ్గిపెట్టెలు అయితే వాడుతూ ఉంటాం కదా, ఇంకా లైటర్లు వాడుతూ ఉంటాం. లైటర్ల కంటే ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే ఈ చలికాలం అయితే అగ్గిపెట్టెలు తొందరగా తడి అంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అగ్గిపుల్లలు కానీ ఈ అగ్గిపెట్టె కానీ. అందుకోసం అనేసి ఇలా మెత్తగా అయినప్పుడు మనం ఎంత గీసినా వెలగవన్నమాట, వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అందుకోసమని ఇలా కొద్దిగా పౌడర్ని అయితే చల్లండి. ఇంకా అగ్గిపుల్లలు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి, మనం వెలిగింగానే వెలుగుతాయి అన్నమాట. లోపల ఒక చాక్పీస్ ముక్క వేసేసుకున్నాం అనుకోండి, అగ్గిపెట్టెల నుంచి వచ్చే తడి కూడా పీల్చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా. ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు ఆనియన్స్ మనము ఇలానే డబ్బాలో డైరెక్ట్గా వేసేసామనుకోండి, ఇంకా అది మొత్తం ఏదైనా ఒకటి కుళ్ళిపోయిందంటే బుట్ట మొత్తం పాడైపోతుంది అనమాట. అందుకోసమని మనం ఆనియన్స్ని ఎప్పుడైనా సరే స్టోర్ చేసేటప్పుడు ఈ విధంగా కింద ఒక న్యూస్ పేపర్ కానీ ఒక కవర్ కానీ పెట్టేసి తర్వాత ఆనియన్స్ అయితే వేయండి. ఇలా వేయడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. అలాగే కింద పేపర్ ఉండడం వల్ల ఏదైనా ఒకటి కుళ్ళిపోయినా కూడా కింద పేపర్ ఉంటుంది కాబట్టి బుట్టను ప్రతిసారి కడగాల్సిన పని ఉండదన్నమాట. ఇలా అలాగే మనము ఈ ఆనియన్స్ లో అక్కడక్కడ ఒక న్యూస్ పేపర్ని ఈ విధంగా చుట్టేసి వేసామంటే కూడా తొందరగా పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటాయి. ఒకవేళ ఏదైనా కుళ్ళిపోయినా ఈ పేపర్ ఉంటుంది కాబట్టి అది పీల్చేస్తుంది కాబట్టి పక్కదానిలకు అంటకుండా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పిండి కలుపుతూ ఉంటాం కదా. పిండి ఎప్పుడైనా సరే మెత్తగా రావాలి అని అంటే చూడండి, మనమైతే ఇలా బాగా ఒక హాఫ్ అన్ అవర్ గంట ముందర కలిపి పెడుతూ ఉంటాం. కానీ అలా కలపడం కంటే పిండిని మనం కలిపిన తర్వాత ఒక రోలు మనం దంచేది రోలు ఉంటుంది కదా, దాంతో ఒక 2 సార్లు అలా మెత్తగా దంచామనుకోండి చాలా స్మూత్గా అయిపోతుంది. అలాగే మనం ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు పూరీలను చేస్తూ ఉంటాం కదా, ఎక్కువ పూరీలను చేయాలంటే ఒక్కరం చేయాలంటే చాలా కష్టము. అలాంటప్పుడు ఎవరితో పని లేకుండా మనం ఒక్కరమే ఎన్ని పూరీలైనా చేసేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీ ముద్ద తీసుకుంటాం కదా, దానికి ఒక 2-3 రెట్లు ఎక్కువగా తీసుకొని ఇలా ఫ్లోర్ పైన రుద్దండి. అదే పీట పైన అయితే ఇంత పెద్దగా రాదు కాబట్టి మీకు ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా రుద్దేసేయండి. తర్వాత ఇలా ఒక గిన్నెతోటి కానీ లేదంటే ఒక ప్లేట్ తోటి కానీ ఈ విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల అన్ని ఒకే షేప్ ఉంటాయి, అలాగే ఒకే సైజు ఉంటాయి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఎవరితో పని లేకుండా ఒకేసారి చూడండి ఎన్ని పూరీలను అయితే రుద్దేసుకున్నామో. ఒక్కొక్కటి రుద్దాలంటే ముద్దలు చిన్న చిన్నగా చేయాలి, అలాగే రుద్దాలి, మళ్ళీ తీయాలి. అలా కాకుండా ఇలా గనక చేసుకున్నాం అనుకోండి, ఎవరితో పని లేకుండా 100 పూరీలనైనా నిమిషాల్లో చేసేయచ్చు. మనకి ఎవరితో అస్సలు పనే ఉండదన్నమాట. చూడండి, అలాగే ఎవరైనా వచ్చినప్పుడు ఇవి పెట్టడానికి కూడా అన్నీ ఒకే లెవెల్లో ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. దీన్ని తీసేసుకొని మళ్ళీ మిగతా పిండిలో వేసేసుకొని మళ్ళీ రుద్దేసుకున్నామంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటివి వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్ కానీ ఉంటాయి కదా, వాటిని అయితే ఈ విధంగా ఇలా ఒక చిన్న డబ్బా మాదిరి ఉండేటట్టుగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే కట్ చేయండి. ఇది మనకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే ఈ విధంగా ఒక చిన్న డబ్బా మాదిరి కట్ చేసేసుకోండి. ఇలా చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల అన్నం అయితే వేసుకోవాలన్నమాట. మనం నైట్ మిగిలిన అన్నం కానీ లేదంటే అప్పటికప్పుడు చేసిన అన్నం ఏదైనా సరే ఇలా అయితే వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా హార్పిక్ అయితే వేయండి. ఇది ఎందుకు పనికొస్తుంది, ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. నైట్ టైంలో ప్లేట్ల పైన గిన్నెల పైన తిరుగుతూ ఉంటాయి, మనకి అవి చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇది గనక మనం ఎక్కడెక్కడ అయితే ఏ ప్లేస్లో అయితే ఎక్కువగా తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో దీన్ని కనుక పెట్టేసామనుకోండి, ఇవి తినంగానే చనిపోతాయి. లేదంటే దీని వాసనకి అసలు ఇంట్లో నుంచి పారిపోతాయి అన్నమాట, ఇంకా మళ్ళీ రావు. ఈ టిప్ని అయితే ఎలకలు ఎక్కువగా ఉన్నప్పుడు ట్రై చేయండి. చిన్న పిల్లలు కానీ పెట్స్ కానీ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఉదయం లేవంగానే తీసి పడేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి చిన్న చిన్న రోల్స్ అయితే వాడుతూ ఉంటాయి కదా, వాడుతూ ఉంటాము. చూడడానికి చాలా ముద్దుగా ఉంటాయి. అలాగే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైనా చిన్న చిన్నవి దంచుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. కానీ మనం వాడంగా వాడంగా ఇది షైనింగ్ తగ్గిపోయి చూడండి తెల్లగా అయిపోయింది. ఫస్ట్ అయితే తెచ్చుకున్నప్పుడు అయితే చాలా బ్లాక్ గా ఉండింది అనమాట, షైనీగా ఉండింది. అలాగే మళ్ళీ రావాలి అని అంటే ఈ విధంగా మనం ఒక పాల ప్యాకెట్ని అయితే మీగడ పాల ప్యాకెట్ ఉంటుంది కదా, దాంతో కనుక మనం పాలను గిన్నెలో పోసుకున్న తర్వాత ఈ ప్యాకెట్తో ఇలా రుద్దేశామనుకోండి, ఈ తెలుపు అంతా పోయి చాలా షైనీగా వస్తుందన్నమాట.
చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. అసలు ఎంత షైనీగా ఉంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇది మనం రుద్దిన తర్వాత మరుసటి రోజు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా పాల ప్యాకెట్ని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మనకి రోల్కి కానీ ఇలా దంచేదానికి కానీ ఒకసారి ఇలా రుద్ది చూడండి. మళ్ళీ ఇంకా మనము ఎప్పుడే కానీ పాల ప్యాకెట్ను పడేయకుండా ఇలా అయితే వాడుకుంటాం అనమాట. అలాగే ఇలా రుద్దేస్తాం కదా, కొద్దిగా స్మెల్ వస్తుంది పాల వాసన. అందుకోసమని మనం ఏదైనా దంచాలన్నప్పుడు ఒకసారి కడిగేసి తర్వాత దంచేసుకున్నామంటే సరిపోతుంది. మరుసటి రోజుకైతే కలర్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఏదైనా వాచ్ కానీ లేదంటే సెల్ ఫోన్ కానీ కొన్నప్పుడు ఇలాంటి బాక్స్లు అయితే వస్తూ ఉంటాయి కదా. మనము ఇలా మనం వాచ్ కానీ ఏదైనా సరే తీసుకున్న తర్వాత ఇంకా ఇది ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఏంటి ఉపయోగము, ఎందుకు పనికొస్తుంది అనుకుంటున్నారా చెప్తాను. చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే మనమైతే ఇది ఎక్స్ట్రా ఏదైనా ఉంటే లోపల తీసేసేయండి, లేదంటే మీకు అలానే పెట్టుకోవాలనుకుంటే అలానైనా పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేనైతే తీసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇది ఒక బాక్స్ మాదిరి అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే మనకి కిచెన్ లో అన్ని చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి కదండి, అవి పెట్టుకోవడానికి చాలా బాగా పనికొస్తుంది. ఏంటి అంటే ఫస్ట్ అయితే దీనికి డబల్ టేప్ లాస్ట్ అయితే వేయండి. మనకి కుక్కర్ విజిల్స్, అలాగే సిజర్స్, తర్వాత మనము లైటర్ అవన్నీ ఉంటాయి కదా, అవి మనకి ఎక్కడంటే అక్కడ పెట్టేసామంటే ఉదయము వెతుక్కుంటూ ఉంటాం లైటర్ ఎక్కడుంది అనేసి. అలాగే పప్పుకు పెట్టేటప్పుడు కుక్కర్ విజిల్స్ ఎక్కడ ఉన్నాయని వెతుక్కుంటూ ఉంటాము. ఆ టెన్షన్ లేకుండా ఇది మనకి కిచెన్లో ఎక్కడైతే కన్వీనియంట్ గా ఉంటుందో ఆ ప్లేస్ లో కనుక ఇలా అతికిచేసామనుకోండి, ఇంకా మన ఇంట్లో చిన్న చిన్నవి ఏవి ఉన్నా సరే, కుక్కర్ విజిల్స్ అయినా లేదు అని అంటే మనకి లైటర్ అయినా చాకులైనా ఏవైనా సరే ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు బాగా దొరుకుతాయి. అందరి ఇళ్ళలో కబోర్డ్లు అవి అయితే ఉండవు కదండి, అందుకోసమని ఇలా చిన్న చిన్న వాటితోటే మనమైతే బాగా ఆర్గనైజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ప్రతి ఒక్క ఇండ్లలో మనము రెంటెడ్ హౌస్ లో ఉంటే మేకులు కూడా కొట్టనివ్వరు కాబట్టి మనం ఇవి తగిలించుకోవడానికి కూడా ఇలా మనము న్యాచురల్ గా ఇలా మనమైతే తయారు చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరం లేనప్పుడు తీసేయచ్చు. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా వేస్ట్ గా పడేయకుండా ఈ విధంగా అయితే తిరిగి రీయూజ్ చేసుకోండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. తర్వాత దీంట్లో ఒక స్పూను వంట సోడా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా వేయండి. అలాగే తర్వాత మనకి కావాల్సినంత వాటర్, ఒక గ్లాసు అలా వాటర్ అయితే పోసుకోండి. ఇది ఎందుకు పనికి వస్తుందంటే చెప్తానండి. మన ఇంట్లో ఫర్నిచర్ ఉంటుంది కదా, ఫర్నిచర్ ఒక్కొక్కసారి ఎక్కువగా సాలి పురుగులు వస్తూ ఉంటాయి, అలాగే చెదలు కూడా వస్తూ ఉంటాయి. మనకి చెదలు వచ్చినాయంటే ఒక్కసారి ఇంకా అవి మనం ఎంత క్లీన్ చేసినా వస్తూనే ఉంటాయి అన్నమాట. అందుకోసం అనేసి ఇలా వెనిగర్ వాటర్ ఘాటుగా ఉంటుంది కదా, అలాగే బొద్దింకలు కూడా ఒక్కొక్కసారి ఈ ఫర్నిచర్ లెక్కి చెక్క ఉంటుంది కాబట్టి దాంట్లోకి దూరుతూ ఉంటాయి కాబట్టి ఇలా వెనిగరు వంట సోడాతో కనుక మనం ఫర్నిచర్ని నీట్గా క్లీన్ చేసామంటే సాలె పురుగులు రావు, బూజులు పట్టవు. ఒక్కొక్కసారి ఎక్కువగా ఇలా దుమ్ము బూజులు పడుతూ ఉంటాయి కదా, అందుకోసం అనేసి అప్పుడప్పుడు మంత్లీలో ఒకసారి అయినా ఈ విధంగా వంట సోడా వెనిగర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, ఇంకా ఇలా బూజులు పట్టవు, అలాగే దుమ్ము పట్టదు, సాలె పురుగులు రావు, అలాగే చెదలు రావు. మనకి ఫర్నిచర్ కూడా చాలా నీట్గా కొత్తగా షైనీగా కూడా అవుతుంది. మనం ఇలా తూర్చడం వల్ల షైనీ షైనీగా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి రెగ్యులర్గా కాకుండా మంత్లీ ఒకసారైనా ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి మనం ఫర్నిచర్ తూర్చుకున్నాం అనుకోండి, చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం రెగ్యులర్గా హాట్ బాక్స్లు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం టిఫిన్లు చేసినప్పుడు, పిల్లలకు చేసినప్పుడు మళ్ళీ మనకు చల్లగా అయిపోతాయి అనేసి మనం తినేసరికి నా హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తూ ఉంటాము. హాట్ బాక్స్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి చల్లగా అయిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. బాగా బాగా వేడిగా ఉండే నీళ్ళు అయితే ఇలా పోసేసేయండి హాట్ బాక్స్లోకి. పోసేసి మూత పెట్టేసేయండి. ఇంకా మూత పెట్టేసి ఆ వాటర్ అంతా చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. అంటే ఒక గంట కానీ ముక్కాలు గంట కానీ పడుతుందన్నమాట. అంతవరకు అలానే పెట్టేసి తర్వాత ఈ వాటర్ని అయితే చల్లేసేయండి. చల్లేసేసి తర్వాత ఒకసారి నీట్గా కడిగేసి తడి అంతా తూడ్చేసేయండి. ఇప్పుడు మనం ఇలా తూడ్చిన తర్వాత మనము ఏదైతే టిఫిన్లు పెట్టుకోవాలనుకుంటున్నామో రైస్ కానీ ఏదైనా సరే పెట్టేసుకోండి. ఉప్మా, దోశ, చపాతీ, పూరి ఏదైనా సరే పెట్టేసుకున్నామంటే ఎన్ని గంటలైనా కూడా చాలా వేడిగా ఉంటుందన్నమాట. ఎక్కువగా తొందరగా చల్లగయ్యేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పసుపు తెచ్చుకుంటాం కదా. నేనైతే పసుపు సంవత్సరానికి అయ్యేటట్టు స్టోర్ చేస్తానన్నమాట. కానీ మనకి ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటుంది, అలాగే కలర్ కూడా నల్లగా అయిపోతుంది అనమాట. ఇది నిజంగా చెప్తున్నానండి, లాస్ట్ ఇయర్ పసుపు ఇప్పటికి కూడా ఎంత బాగుందో చూడండి కలర్ అయితే. మనకి అలాగే ఉండాలి, పాడవకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, నల్లబడకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. టిష్యూ పేపర్లో ఈ విధంగా కొద్దిగా కల్లుప్పు కానీ రాళ్ళ పొడి ఉప్పు కానీ ఏదైనా సరే ఉప్పును వేసేసి తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఎందుకంటే మనం రబ్బర్ బ్యాండ్ వేయకపోతే ఊడిపోతుంది కదా, అందుకోసమని రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసి తర్వాత ఈ పసుపు డబ్బాలో పెట్టేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది, అలాగే నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఉండలు కూడా కట్టదు. ఈ టిప్ని అయితే ఫాలో అవ్వకండి, ఇంకా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 15th tip. మనమైతే సోప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం సోప్ తీసిన తర్వాత ఈ బాక్సులు ఎందుకు పనికిరావని పక్కన పడేస్తూ ఉంటాము. కానీ ఈ సోప్ బాక్స్ల వల్ల చాలా ఉపయోగం అండి. ఏంటి ఉపయోగం అనుకుంటున్నారో చెప్తాను. మనమైతే సోప్ తీసుకున్న తర్వాత ఈ బాక్సులను పడేయకుండా మనమైతే ఇలా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. మన ఇంట్లో చిన్న చిన్న కర్చీపులు అయితే ఈ విధంగా ఉంటూ ఉంటాయి కదండి. చిన్నవైనా పెద్దవైనా ఏదైనా సరే మగవాళ్ళ ఆఫీసులకు వెళ్ళేటప్పుడు కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ కర్చీపులు అడుగుతూ ఉంటారు. మనం వాటిని వెతకాల్సి వస్తుంది ఎక్కడ ఉన్నాయనేసి. అలా కాకుండా ఇలా మనము ఇలాంటి బాక్సులో పెట్టేసి ఒక సెల్ఫ్లో పెట్టేసామనుకోండి, వాళ్ళు అడిగినప్పుడు ఈజీగా ఉంటుంది ఇవ్వడానికి. అలాగే ఇవి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే సోప్ బాక్స్లో పెడుతున్నాం కాబట్టి మనం ఎటువంటి స్ప్రేలు వాడాల్సిన అవసరం లేకుండా ఇవి మనం తీయంగానే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఆ రోజంతా వాడినా కూడా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే కర్చీపులు కంపల్సరిగా వాడుతూ ఉంటారు కాబట్టి మనకి ఇలా పెట్టుకోవడం వల్ల ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్, ముఖ్యంగా ఈ దీవాళికి. చూడండి, ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ప్లేట్ తీసుకొని జాలి గంటె, జాలి మనం టీ వడగట్టే జాలి గరిటె ఉంటుంది కదా, ఆ టీ వడగట్టే దాన్ని అయితే తీసుకోండి. ఇలా ఒక కలర్ని అయితే మీకు నచ్చిన కలర్ని ఇలా అయితే వేసేసుకోండి. నేనైతే ప్లేట్ పైన వేస్తున్నాను, మీరైతే డైరెక్ట్గా మన గుమ్మం ముందర మనకి ఇంట్లో ఎక్కడైనా సరే వేసేసుకోండి. ముగ్గులు రాని వాళ్ళు మాకు ముగ్గు రాదు అని అనుకుంటూ ఉంటారు కదా, ముగ్గు రాదు మాకు వేసే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటుంటారు. అలా కాకుండా ఈ విధంగా అయితే వేసి చూడండి, ఎవరితో పని లేదు. మనకి నచ్చిన డిజైన్స్ మాదిరి కొత్తగా వెరైటీగా అయితే వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే జాలి గిన్నెతో ఇలా అన్నామనుకోండి, జాలి గరిటెతో, అదేనండి టీ ఫిల్టర్ తోటి ఇలా అన్నామంటే మొత్తం పడిపోతుంది, ప్లేట్ మొత్తం కలర్ఫుల్ గా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి నచ్చినట్టుగా ఇలా జాలి గంటె తీసుకోండి. జాలి గంటె పైన ఇలా ముగ్గుపడి వేయండి. ఇలా ముగ్గుపడి వేసామనుకో చూడండి, ఇది ఒక డిజైన్ మాదిరి వచ్చేస్తా ఉంటుంది అనమాట. ఇలా వేసుకుంటూ మనకి ఇలా మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేదంటే ఇలా అక్కడక్కడ వేసేసేయండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇదైతే ఎవరికి రాదని ఉండదు కదండి, ముగ్గులు రాని వాళ్ళు కూడా ఈ దీవాళికైతే రకరకాల ముగ్గులతో రకరకాల రంగోలీలతో ఇంటినైతే అందంగా అలంకరించుకోండి. చాలా అందంగా ఉంటుందన్నమాట. మనకి ఎన్ని ఏమి చేసినా కూడా ముగ్గు వేయంగానే ఇంటి అందమే మారిపోతుంది. ఈ విధంగా వేసేసుకొని మనం కావాలంటే ఎక్కడైనా ఇలా ప్లేట్తో వేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ నచ్చితే అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా కనిపిస్తుంది. నైట్ టైంలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత కావలిస్తే ఇలా డిజైన్ కూడా ఏదైనా వేసుకోండి, లేదంటే అలానే వదిలేసినా బాగుంటుంది. ఇంకా ఇలా అయితే వేసేసుకున్నారు కదా. ఇప్పుడైతే ఇంకా ఇలా వేసుకున్న తర్వాత మనకి దివాళీ రోజుకి ఇలా డెకరేట్ చేసుకోవాలి ఇంట్లో అని అంటే మనమైతే ఇలా మనము ఒత్తులను అయితే చేసేసుకున్నాం అనమాట. ఇలా ప్రమిదల్ని చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఇంకా ఎంత అందంగా మారిపోయిందో, చూడడానికి చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఎక్కడైనా మనకి ఎక్కడ నచ్చితే అక్కడ పెట్టుకోవచ్చు. మనకి అలాగే ఇంటి ముందర గుమ్మాల దగ్గర ఎక్కడ కావలిస్తే అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, నైట్ టైంలో మనం లైట్లు ఆఫ్ చేసి చూసామంటే ఎంత బాగుంటుందో. ఈ దీవాళికైతే ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకోండి. ముగ్గులు రాని వాళ్ళు కూడా ఇంత అందంగా వేసుకోగలరని. ఇలా అయితే చేసేసేయండి. అసలు మనకి ఎంత బాగా కనిపిస్తుందంటే అంత బాగుంటుంది. ఇల్లంతా కాంతులతో వెలిగిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. సో ఇవండి ఈ రోజు టిప్స్. ఈ టిప్స్ ఎలా ఉన్నాయండి? నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ రోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.